Hello people, welcome back to మన ఛానల్ it's me Parvathi. ఈరోజు రెసిపీ గోంగూర పచ్చడి. ఈ రెసిపీ డాడీకి చాలా స్పెషల్, ఎందుకంటే మా మమ్మీ చాలా బాగా చేస్తారన్నమాట. మా మమ్మీ చేసే వంటల్లో ఇది చాలా స్పెషల్ కాబట్టి మా డాడీకి చాలా ఇష్టం. సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. ఇంకా రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎండుమిర్చి వేయించేసుకున్నాను. దాన్ని తీసి పక్కన పెట్టుకొని అండ్ ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసుకొని అండ్ కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర, ఈ గోంగూర అనేది మా చెట్టుదనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మంచి క్లీన్ చేసేసుకొని బాగా నూనెలో వేయించేసుకున్నాను. ఈ గోంగూర రోటి పచ్చడి అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 10 డేస్ అయినా సరే అలానే ఉంటుంది, టేస్ట్ కూడా మారదు, చాలా బాగుంటుంది నిలవ పచ్చడిలాగా. మరీ ఒక 10 డేస్ అయితే ఓకే. అండ్ నాకు ఆ కడాయిలో సరిపోలేదు గోంగూర, అందుకని చెప్పి వేరే బాండీలోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా దాంతోపాటు కొంచెం టేస్ట్ కోసం రాళ్ళ ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాను. అది మిక్సీ పట్టేసుకున్నాను. అంటే మనం రోటిలో వేసేటప్పుడు దంచలేం కాబట్టి మిక్సీ అయితే బాగుంటుంది అని చెప్పి మిక్సీ పట్టేసుకున్నాను. అలా అని చెప్పి గోంగూర మిక్సీ వేయకండి, గోంగూర బాగా ఉడకాలి. గోంగూర బాగా ఉడికిన తర్వాత మనం రోటిలో వేసుకొని మంచిగా కొంచెం మెత్తగా దంచుకోవాలి. అండ్ ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని తాలింపు కోసం ఆయిల్ వేసుకొని అండ్ తాలింపు గింజలు మొత్తం, కరివేపాకు, ఎండుమిర్చి, తెల్లగడ్డ. తెల్లగడ్డ ఆప్షనల్, కానీ తెల్లగడ్డ ఉంటేనే టేస్ట్ వస్తుంది. సో అన్నీ వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మన పచ్చడిలో మిక్స్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ రెసిపీ మా అమ్మ స్పెషల్, మా ఇంట్లో స్పెషల్, మా డాడీకి చాలా ఇష్టం కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఈ పచ్చడి మా ఇంట్లో కానీ ఉంటే మా డాడీ రోజు అదే తింటారు, ఇంకా కర్రీసే అవసరం లేదు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.